ఒక యవనస్తుడు ఆదివారం ఆరాధనకు వచ్చి ప్రార్థన చేసుకున్నాడంట. ఏమనంటే, ప్రభా ఎప్పుడూ నాతోనే ఉండాలి ఆయన అని ప్రార్థన చేసుకున్నాడంట. సరే బాబు నీతోనే ఉంటానని ఆయన ఎలాగో వాగ్దానం చేశాడని ఆ వాగ్దానాన్ని బట్టి ఆ యొక్క యవనస్తుడితో వెళ్ళడం జరిగింది. ఆయన ఆదివారం ఇంటికి వెళ్ళేటప్పుడు ఆయనతోనే ఉన్న ఆ అబ్బాయితోనే ఉన్నాడు. అలానే ఆ అబ్బాయి తెలుస్తుంది, ఆ అబ్బాయికి ఏంటంటే ఆ ప్రజెన్స్ అంతా ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. ఇప్పుడు గదిలోనికి వెళ్ళాక, ఇంకా లోకంలోనికి వెళ్ళాక, మందిరం దాటి బయటికి వెళ్ళాక లోకం కూడా పిలుస్తుంది కదా. కొన్ని కొన్ని పిలుస్తున్నప్పుడు అమ్మో ఏసై ఉన్నాడు, ఎవరున్నారు, సినిమా చూడాలనిపించింది. వెంటనే ఏం గుర్తొచ్చింది, ఏసై ఉన్నాడు. క్రికెట్ అంటే దేవుని సమయాన్ని దొంగిలించకూడదు మనం. ఏదో వేరే యావిగేషన్స్, ఏదో దేవునికి నచ్చలేనివి అవన్నీ ఆయన ముందుకు వస్తున్నప్పుడు దేవుడు నాతో ఉన్నాడు, భయం వేస్తుంది, సో నేను ఆ తప్పు చేయను అని అనుకున్నాడు. ఈలోపు వాడు వచ్చి ఏమన్నాడంటే, అరే నేను బయటికి వెళ్తున్నాను, నాతో కూడా నువ్వు రారా అని అన్నప్పుడు వాడు వెంటనే ఎక్కడికి రా అంటే, ఈరోజు మనకిష్టమైన హీరో సినిమా వచ్చింది, సో ఈరోజు ఖచ్చితంగా మన ఇద్దరం వెళ్ళాలని అంటే ఇప్పుడు ఆ అబ్బాయి ఏసై దగ్గరికి వచ్చి అన్నాడంట, ఏసయ్య ఈ ఒక్కరోజు నాతో రాక నువ్వు, నేను ఒక్కడనే వెళ్ళిపోతాను అన్నాడంట. అని నువ్వు ఎక్కడికి వెళ్ళిపోకు, మళ్ళీ మందిరం దగ్గరికి వెళ్ళిపోతావు, మళ్ళీ నేను ఆదివారం దాకా రావడానికి అవ్వదు, నువ్వు ఇంట్లోనే ఉండని చెప్పి తాళాలు వేసుకుని వెళ్ళాడంట యేసు ప్రభుని. వచ్చేటప్పటికి చాలా విషాదకరమైన వార్త వినిపించింది. దేవుడు లేకుండా వెళ్ళాడు, భయంకరమైన యాక్సిడెంట్కి గురైపోయాడు. నేను మిమ్మల్ని భయపెట్టడానికి మాటలు చెప్పట్లేదు, కానీ దేవుని మనతోనే రమ్మంటున్నాం. కొన్ని గొడవలైనప్పుడు లేదంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో ప్రభా నన్ను విసిగించుకో, నువ్వు నాతో రావద్దు అని అంటూ ఉంటాం. కొన్ని సమస్యలకి ఈ నోటి మాటే కారణమవుతూ ఉంది. సంగమా, యేసు తన స్వరక్తమిచ్చి కొనుక్కున్నది నిన్ను, తన యొక్క స్వహస్తాలతో చేసుకున్న సంఘం మనం. మనల్ని దేవుడు ఎప్పుడూ ఆయనతో ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. మనమే కొన్ని పర్యాయాలు నాతో రావద్దు ప్రభా, నువ్వు నాతో ఉండొద్దు ప్రభా, నేను కొన్ని చేయాలనుకుంటున్నాను అవి నీకు నచ్చవు అని అంటా ఉన్నావు. అలాంటి స్థితి మనకి ఎప్పుడు రాకూడదండి. అందుకే కొన్ని నష్టాలు చవి చూస్తున్నా. వివాహ విషయం అవ్వచ్చు, ఉద్యోగాల విషయం అవ్వచ్చు, పనుల విషయం అవ్వచ్చు. దేవుని యొక్క సెలవు లేకుండా మనం ఏ విషయంలో కూడా అడుగులు వేయకూడదు. దేవుడు సెలవిస్తే అది ఎంత కష్టమైన పనైనా అడుగులు వేయటానికి ఇష్టపడదాం. దేవుని దగ్గర నుండి గొప్ప విజయాన్ని సాధిద్దాం.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.